అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎటకేలకు ఈ తేదీన మధ్యాహ్నం 12 గంటల నుంచి ఇక రైతుల ఖాతాల్లోకి ఆల్రెడీ తొలి విడత డబ్బులు ఆల్రెడీ విడుదలైపోయింది కాబట్టి ఇక రెండో విడతకు సంబంధించినటువంటి అప్డేట్స్ను అందించేందుకు, అంటే రెండో విడత డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది. ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రెండో విడత కింద అన్నదాత సుఖీభవ pm kisan మనకు డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ రెండో విడత డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మరొకసారి మనం మాట్లాడుకుందాం. అంతేకాకుండా ఇప్పటికే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా తొలి విడతలో డబ్బులు రానటువంటి వారందరికీ కూడా మనకి రెండో విడత కలిపి 14,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రెండో విడతలో నిజంగానే మనకు తొలి విడత డబ్బులు పడినటువంటి రైతులందరికీ కూడా రెండో విడతల డబ్బులు అకౌంట్లోకి వస్తాయా? మరి మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మన అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు ఈ యొక్క వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. వెంటనే కూడా లైక్ చేయండి. అలాగే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి షేర్ చేసేయండి. అలాగే షేర్ చేయడమే కాకుండా వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్లో, ఫేస్బుక్లో పంపించండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే వేయబోతోంది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా తొలి విడతలో 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే అందించడం జరిగింది. మరి 47 లక్షల మంది రైతుల్లో మనకు దాదాపు 5.5 లక్షల మందికి పైగా రైతులకు ఈ యొక్క తొలి విడత డబ్బులు అనేది జమ కాలేదు. మరి ఈ తొలి విడత డబ్బులు జమ కాకపోవడంతో ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అందజేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులు జమ కావడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అవి పూర్తి చేస్తుంది. మరి రెండో విడతలో రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నట్లుగా ఒక్కొక్కరికి మళ్ళీ కూడా 7000 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. మరి రెండో విడతలో 7000 రూపాయలు జమ కావాలి అంటే రైతులు కొన్ని పనులు అయితే చేయాల్సి ఉంటుంది. మరి రెండో విడతలో 7000 రూపాయలు జమ కావడానికి రైతులు కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అవి చేసుకోవాలి. మరి ఏం చేస్తే మనకి రెండో విడత 7000 రూపాయలు వస్తాయని చూస్తే, ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క రెండో విడతకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా annadatha sukibhava pm kisan పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీ ఖాతాల్లోకి ప్రభుత్వం యొక్క డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. మరి annadatha sukibhava పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంటే అప్లై చేసుకుంటే మీరు ఈ అర్హతలన్నీ కూడా పరిశీలిస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయన్నమాట. మరి ఖచ్చితంగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. annadatha sukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు లిస్ట్ అనేది ఉంటుంది, బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి, అంటే అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. అందులో మీరు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ తెలుస్తుంది అనమాట. ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు అర్హులా కాదా అని చెప్పేసి. ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఏదైతే బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది pm kisan జాబితాలో పేరు తెలుసుకోవడానికి, మరి ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి ఈ pm kisan జాబితాలో మీ పేరుందా లేదో తెలుసుకోండి. ఆ విధంగా మీరు చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మీ ఖాతాల్లోకి డబ్బులను అయితే అందజేయడం జరుగుతుంది. మరి ఏ రైతుకు కూడా ఇబ్బంది లేదు. ఇక్కడ రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పథకాల ద్వారా ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతుంది. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చాలా ప్రధానమైంది. ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలి అనేది కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. మరి రైతులు ఖచ్చితంగా చేసుకోవాలండి ఇవన్నీ కూడా. ఎందుకంటే ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క annadatha sukibhava pm kisan సాయాన్ని అయితే మనకు అందిస్తూ ఉంది. మరి మనం ఇవి చేసుకుంటేనే మన ఖాతాల్లోకి యొక్క డబ్బులు వస్తాయి. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అవి చేసుకోవాలి. మరి ఏం చేసుకోవాలి, ఏంటి, ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం అయితే చూద్దాం. అంటే మీకు ఈ నెలలోనే మనకు annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత 7000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి రెడీగా ఉండండి, ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత 7000 రూపాయలను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం 5000 ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం 2000 ఇస్తుంది. లేకపోతే కనుక మీకు యొక్క డబ్బులు అయితే రావు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయా రావు అనే విషయం అయితే తెలుస్తుంది అనమాట.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని లిస్ట్లో పేర్లు ఉన్నాయంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే ఏపీ ప్రభుత్వం పదే పదే ఈ పంట నమోదు చేసుకోమని చెప్పి చెబుతూ ఉంది. అంటే ఈ క్రాఫ్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెబుతుంది కాబట్టి ఈ క్రాఫ్ కూడా చేసుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు annadatha sukibhava pm kisan పథకాల ద్వారా ఒకేసారి మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఇక మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి డబ్బులను కూడా ఈ నెల 27 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ నెల 27 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించినటువంటి అంటే రెండో విడత 21వ విడత pm kisan 2000, annadatha sukibhava రెండో విడత 5000, మొత్తం కలిపి మనకు 7000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రాబోతున్నాయి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క డబ్బుల డేట్ అనేది గుర్తుపెట్టుకొని దాని ప్రకారం అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఉంటే మీకు ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారా డబ్బులు అయితే మీకు అందరం అయితే జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. మరి దీంతో పాటుగా రైతులకు ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతోంది. అంటే పంట నష్టపరిహారం అన్నమాట. ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి ప్రభుత్వం మీకు ఆల్రెడీ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. గతంలో ఎవరైతే మనకు పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 10,000 రూపాయల వరకు కూడా ఎకరానికి 10,000 రూపాయల వరకు కూడా మీకు జమ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు వచ్చాయంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. దాంతో కూడా 10,000 రూపాయలు వస్తాయి ఎకరానికి మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి. అలాగే మనకు 27వ తారీఖు నుంచి కూడా ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పంట కొనుగోలును అయితే ప్రారంభిస్తుంది. అంటే ప్రభుత్వానికి మీరు ధాన్యాన్ని అయితే అమ్ముకోవచ్చు అనమాట. అంటే మీరు ఏదైతే పంటలు పండించారో ఆ పంటలకు కనీస మద్దతు ధరను కూడా లేక ఇటీవల రైతులు పూర్తి స్థాయిలో ఇబ్బంది పడడం జరిగింది. మరి రైతులకు ఎవరైతే పంట అంటే పంటకు మద్దతు ధర లేదని చెప్పి బాధపడుతున్నారో ఆ రైతులందరికీ కూడా పంట మద్దతు ధరలను కేటాయించి దాని ప్రకారం ఇక్కడ కొనుగోలును అయితే ప్రభుత్వం ప్రారంభించింది. మరి దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ పంట మద్దతు ధరలతో పాటుగా మీకు యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క annadatha sukibhava pm kisan రెండో విడత, అలాగే ఇన్పుట్ సబ్సిడీ అంటే మీ యొక్క పంట నష్టపరిహారం, దాంతోపాటుగా ఈ పంట నమోదు అనేది ఈ నెల 25 లోపు పూర్తి చేయమని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మీరు ఈ పంట కనుక నమోదు చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్తో పాటు ఈ యొక్క ఈ పంట అంటే ఈ యొక్క ఈ క్రాప్కి సంబంధించిన డేటా ఆధారంగా పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan మరియు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీకు డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. అన్నదాత సుఖీభవ, pm kisan, అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఇవన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. మరి ఇది ఈ విధంగా రైతులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అనేక అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావడానికి మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత డబ్బులను చాలా లేటుగా ఇచ్చింది. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం మీకు pm kisan డబ్బులు ఇస్తుందో అదే తేదీన అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే pm kisan 20 విడత డబ్బులను అయితే అందించడం జరిగింది. మరి ఇప్పుడు అంటే లేట్గా ఇచ్చింది, జూన్లో ఇవ్వాల్సినటువంటి డబ్బులను ఆగస్టులో ఇచ్చింది. మరి ఈసారి లేట్ అవ్వకూడదనే ఉద్దేశంతో ఈ pm kisan 21వ విడతను ఆన్ టైంలో ఇస్తుంది. 21వ విడత 2000ను ఇప్పుడు మనకు ఈ నెల 27న ఇచ్చేస్తుంది. దాంతోపాటు రెండో విడత అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు, మొత్తం కూడా 7000 రూపాయలు వచ్చేస్తే ఈ నెల 27 నుంచి రైతులు సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇది అప్డేటు.